అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక పెద్ద వృక్షం ఉండేది. అది చాలా ఎత్తుగా పెరిగింది. దాని కొమ్మలు ఆకాశానికే తాకేవి. పచ్చటి ఆకులతో నిండి ఉండే ఆ చెట్టు చాలా జంతువులకు నివాసంగా ఉండేది. ఆ చెట్టుపై ఒక చిన్న పిచ్చుక కూడా ఉండేది. ఆ పిచ్చుక రోజు ఆ చెట్టు దగ్గర దొరికే ధాన్యం తినేసి గాలిలో విహరిస్తూ చాలా ఆనందంగా ఉండేది. కానీ ఆ పిచ్చుకకి చాలా గర్వం. నాకంటే చిన్నవాళ్ళెవ్వరూ నాకసలు అవసరం లేదు, నేనే ఎప్పుడు పైనే ఉంటాను అని అందరికీ చెప్తుండేది. ఒకసారి వేసవి వచ్చింది. అడవిలో ఎండ తీవ్రత ఎక్కువైంది. ఆ పెద్ద చెట్టు ఎండలో వేడి తట్టుకొని అక్కడున్న జంతువులన్నింటికీ నీడనిచ్చేది. కానీ ఈ గర్వం గల పిచ్చుక ఇక్కడ చాలా ఎండగా ఉంది, నేను ఇంకా వేరే ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని అనుకుంది. అప్పుడే దానికి పక్కనే ఉన్న అడవికి వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడ చాలా దాహం వేసి నీళ్ళ కోసం చూస్తూ ఇబ్బంది పడింది. ఆ సమయంలో చిన్న చీమ ఒక నీటి బొట్టు తీసుకువచ్చి పిచ్చుకను చూసి, ఇవి తాగు చెల్లి అని పలకరించింది. పిచ్చుక చాలా ఆశ్చర్యంతో చూసింది. ఇవాళ నన్ను ఓ చీమ ఆదుకుంటుందనుకోలేదు అని అనుకుంది. తరువాత పిచ్చుక తన తప్పును తెలుసుకొని తన గర్వాన్ని పోగొట్టుకొని వెనక్కి వచ్చి ఆ పెద్ద చెట్టు దగ్గరికి వచ్చి చెట్టును చూసి క్షమించమని అడిగింది. నువ్వు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు, నన్ను సేద తీర్చావు, కానీ నేను నిన్ను అసలు పట్టించుకోలేదు అని బాధపడింది. అప్పుడు ఆ చెట్టు నవ్వి ఇలా అనింది, ప్రతి ఒక్కరికి తమ స్థానం ఉంది, మనమందరం సహాయం చేసుకుంటూ బ్రతకాలి, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి అని చెప్పింది. ఇక ఆ రోజు నుండి పిచ్చుక మిగతా జంతువులను చాలా ప్రేమగా చూసుకుంటూ గర్వం లేకుండా స్నేహంగా ఉండటం నేర్చుకుంది. సో ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథలో మనకి నీతి ఏంటి అంటే, గర్వం అనేది మనిషిని ఎప్పుడు కూడా తక్కువ చేస్తుంది. స్నేహం, ప్రేమ మరియు సహాయం ఇవే నిజమైన గొప్పతనానికి గుర్తు. Thank you for watching the video.